సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఎంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త తీసారా? యోహాను గారు రాసిన యోహాను గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం యోహాను గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనం. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రార్థన చేస్తున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు క్రీస్తే రాజు. క్రీస్తే రాజు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎవరనంటే రాజు. యేసుక్రీస్తు ప్రభువారికి తండ్రి అయిన దేవుడు అంత అధికారం ఇచ్చారు. ఆయన ఎలాంటి పవర్ కలిగి ఉందంటే యేసుక్రీస్తు ప్రభువారికి ఎక్కడ ఎక్కడైనా కానీ ఆయనకు సర్వాధికారం ఉంది. ఎక్కడ ఆకాశమందు కానీ, భూమి మీద కానీ, భూమి మీద కానీ, ఎక్కడైనా కానీ ఆయనకు ఏమి ఉంది? సర్వాధికారం ఉంది. ఆయన రాజు, రాజులకే రారాజు, ప్రభువులకు ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు. ఇక్కడ ఒక సందర్భం చూడండి. యోహాను గారు రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం. యేసు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండానట్లు నా సేవకులు పోరాడుదురు, నా రాజ్ పోరాడుదురు కానీ నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను. అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయన నడుగుగా, యేసు నీవన్నట్టు నేను రాజుని, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమై ఈ లోకమునకు వచ్చి తిని. ఎందుకు వచ్చారంట? సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకు ఎక్కడైనా కానీ సర్వాధికారం ఉంది. పరలోకములో కూడా యేసుక్రీస్తు ప్రభువారిని అక్కడ దూతలు ఏమని అక్కడ స్తుతిగానం చేస్తాయంటే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తాయి. యేసుక్రీస్తు ప్రభువారికి భూమి మీద పాపాలు క్షమించే అధికారం ఉంది. తర్వాత పరలోకానికి చేర్చేది యేసుక్రీస్తు ప్రభువారే. ప్రతి ఒక్కరిని కూడా రక్షించేది యేసుక్రీస్తు ప్రభువారే. నీకు ఆయన ఇష్టం ఉన్నా లేకపోయినా నిన్ను కాపాడేది, నిన్ను రక్షించేది యేసుక్రీస్తు ప్రభువారే. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఇక్కడ ఆయన ఎవరు అనంటే రాజు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఈ లోకానికి తీర్పు తీర్చడానికి రాలేదు, లోకాన్ని రక్షించడానికి వచ్చారు. తర్వాత ఆయన సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ధనవంతుడయ్యుండి మన కోసం ఈ లోకంలో దరిద్రునిగా ఆయన జన్మించి ఉన్నారు. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి చూస్తే ఆయనకు సర్వాధికారం ఉంది. సంఘమునకు శిరస ఆయనే. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, అలాంటి ఆయన్ని మనం ఏం చేయాలి? మన కోసం ప్రాణం పెట్టిన ఆయన, మన కోసం ఎంతో త్యాగాన్ని చేశారు యేసుక్రీస్తు ప్రభువారు. మనందరూ ప్రతి ఒక్కరూ కూడా ఎఫెసీలకు రెండో అధ్యాయంలో ఉంటుంది, ఈ అపరాధముల చేత పాపముల చేత చచ్చిపడి ఉన్నప్పుడు ఆయన క్రీస్తుతో కూడా మనలను బ్రతికించారు. క్రీస్తుతో మనల్ని బ్రతికించారు, క్రీస్తుతో మనలను లేపారు.
మన కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఎన్నో బాధలు, శ్రమలు అన్నీ అనుభవించారు, పడ్డారు. ఏకైక కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఒక కుమారుడు అంటే ఎంత ఆనందంగా, సంతోషంగా ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి మాట ప్రకారం ఈ లోకానికి వచ్చి మనందరి కోసం ఆయన ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టారు. ఆయన రాజు. ఈ లోకంలోని యేసుక్రీస్తు ప్రభువారిని చాలా మందిని చులకనగా ఎలా పడితేలా మాట్లాడుతున్నారు, చూస్తున్నారు. కానీ ఆయన పవర్ ఏంటో ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి చూస్తే ఆడ కనబడుతుంది ఆయన పవర్ ఎలాంటిది అన్నది. ఇక్కడ రక్షకుడుగా ఉన్న ఆయన అక్కడ శిక్షకుడుగా కనబడతారు. ఇక్కడ ఆయన మాట వింటే పరలోకం, వినకపోతే నరకం. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. రాజు అయినప్పటికీ కూడా తన్ను తాను తగ్గించుకొని ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఆయన ఆ ఉపచారం చేయించుకున్నట్టుకు రాలేదు, ఆయన చేశారు. ఏం చేశారు? ఉపచారం చేశారు. ఆయన తను తాను తగ్గించుకున్నారు, ఎంతగానో తగ్గించుకున్నారు యేసుక్రీస్తు ప్రభువారు. అందుకనే అన్ని నామముల కన్నా పైనామం ఆయన హెచ్చింపబడ్డారు. ఫిలిప్పీలకు రెండో అధ్యాయంలో ఉంటుంది. ప్రతి నామం కూడా ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు ఎదుట ఏమవ్వాలంట? సాగిలపడాలి. ఆయన పూజార్హుడు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు అక్కడ మరియమ్మ గారు యేసుక్రీస్తు ప్రభువారు ఉండి ఎవరికి సాగిలపడ్డారు? ఎవరిని పూజించారు? యేసుక్రీస్తు ప్రభువారిని. ప్రతి ఒక్కరూ కూడా ఎలా ప్రతి ఒక్కరూ కూడా మన నాలుకతోని యేసు ప్రభు అని ఒప్పుకోవాలి. తండ్రి మహిమార్థం అయ్యి కుమారుణ్ణి ఆ విధంగా ఏం చేశారు? ఆయన ఆ హెచ్చించారు. యేసుక్రీస్తు ప్రభువారు తగ్గించుకున్నారు కాబట్టి ఆయన హెచ్చింపబడ్డారు. తండ్రి అయిన దేవుడు హెచ్చించారు. ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉండాలి అంటే క్రీస్తు మనం క్రీస్తుని పోలే మనం నడుచుకోవాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.